Morning, నా పేరు శ్రీనివాస్ వడ్డెమాను. So I very happy today. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము, ఎందుకంటే ఈరోజు మేము నల్గొండలో ఉన్నాము కార్ అన్వీలింగ్ ప్రోగ్రాంలో. ఒక కారు కాదు, రెండు కార్లు. సో ఈరోజు నా ముందు గ్రేట్ కపుల్ ఉన్నారు. సో సైదులు గారు అండ్ అనురాధ గారు ఉన్నారు. సో ఆ, ఒక ఏడు నెలల ముందు ఈ ఆపర్చునిటీ తీసుకోవడం జరిగింది. సో బిఫోర్ వెస్టీజ్ సైదులు గారు చేస్తున్న ప్రొఫెషన్ నేనైతే చాలా షాక్ అయినాను. సో సైదులు గారు ఏం చేస్తుండే అంటే అపార్ట్మెంట్లలో కార్లు క్లీన్ చేస్తూ వస్తుండే, కార్ వాష్ చేస్తుండేవాళ్ళు. తర్వాత మేడం వచ్చేసరికి ఆ, వేరే ఇంట్లలో వెళ్ళి కుకింగ్ చేస్తూ వస్తుండే. సో వాళ్ళ జీవనం ఆ విధంగా సాగిస్తుండేవాళ్ళు. ఏడు నెలల ముందు ఈ ఆపర్చునిటీని తీసుకొని మేము చేయగలం, మేము ఏదైనా చేయగలమని వాళ్ళిద్దరు కూర్చొని డిసైడ్ అయిపోయి ఈ ఆపర్చునిటీ స్టార్ట్ చేశారు. ఈరోజు వాళ్ళ డ్రీమ్ కమ్స్ ట్రూ. వాళ్ళ వెనకాల వాళ్ళ డ్రీమ్ లగ్జరీ కార్ ఉన్నది, కియా కార్ ఉన్నది, సుమారుగా పద్నాలుగు లక్షల రూపాయల వర్త్. సో అవైలబుల్ గారు ఒకసారి మనమే. సో లీడర్స్ ఒకసారి ఆలోచన చేయండి. సో వీరి ద్వారా ఈ ఆపర్చునిటీ తీసుకోవడం, గెలవడం అవుతున్నప్పుడు మనతో ఎందుకు కాదు? Are you ready? Are you ready? So ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఈ ఆపర్చునిటీని వదలకండి. ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళ దగ్గర ఒకటికి రెండు సార్లు కూర్చోండి, ఆలోచన చేయండి, ఆచరణలోకి రండి. మేమున్నాం మీకు హెల్ప్ చేయడానికి. మీరు కూడా ఈ వీడియో చూసిన వెంటనే స్పందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so I wish you all the best. Once again my heartly congratulation.